హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే గత వైభవం మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఎస్ దుష్యంత్, ఆషికా రంగనాథ్ జంటగా తెరకెక్కించగా, సింపుల్ సుని దర్శకత్వం అందించగా, జన్మ జన్మల ప్రేమ కథ అంటూ మన ముందుకు వస్తున్న ఈ మూవీ ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ విషయానికి వెళ్తే, ఆధునిక అనగా ఆషికా రంగనాథ్ ఒక ఆర్టిస్ట్. ఒక వ్యక్తి బొమ్మ గీసి ఫేస్బుక్ లో పెట్టి ఈ పోలికలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయమని చెప్పడంతో, దీంతో పురాతన అనగా దుష్యంత్ దగ్గరకు ఆ బొమ్మ వెళ్తుంది. అది నేను అంటూ ఆధునికకు కాల్ చేస్తాడు. ఒకసారి కలుద్దామని చెప్పడంతో మొదట ఆలోచించి సరే ఏముంటదో చూద్దామని తర్వాత ఆధునిక ఉండే ఊరికి వెళ్తాడు. ఆమెను కలిసిన తర్వాత ఆమె మనిద్దరం ప్రేమికులం, జన్మ జన్మల బంధం, రెండు జన్మల్లో మనం ఈడిపోయాం, నాకు అన్ని గుర్తుకొస్తున్నాయి అంటూ గత జన్మ ప్రేమ కథలు చెబుతుంది. పురాతన కూడా తనను ఆట పట్టించడానికి ఒక ప్రేమ కథ చెబుతాడు. మరి ఆధునిక చెప్పే జన్మ జన్మ ప్రేమ కథలు నిజమేనా? పురాతనకి అవి గుర్తొచ్చాయా? అసలు ఆధునికకు ఎలా గుర్తొచ్చాయి? ఈ జన్మలో అయినా వీళ్ళు కలిశారా? అసలు ఆధునిక ఎవరు, పురాతన ఎవరు? విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, కథ కొన్నాళ్ళుగా ఈ సినిమా వాయిదా పడుతూ కన్నడలో గత వారమే రిలీజ్ అయ్యి అక్కడ యావరేజ్ గా నిలవగా, తెలుగులో ఈ మూవీ ఈ వారం రిలీజ్ చేస్తున్నారు. ఇక ఫస్ట్ హాఫ్ సింపుల్ గా హీరోయిన్ ఒక బొమ్మ గీయటం, హీరో దాన్ని చూసి కలవటంతో మొదలవుతుంది. హీరోయిన్ చెప్పిన ఒక జన్మ ప్రేమ కథ చాలా సిల్లీగా బోరింగ్ గా ఉంటుంది. ఇక ఫస్ట్ హాఫ్ తొందరగా ఆపేసి అయితే సెకండ్ హాఫ్ లో మాత్రం ఒక మంచి ప్రేమ కథ చూపెట్టారు. Almost second half, first half pre climax వరకు కూడా బ్రిటిష్ కాలంలోని ఒక గ్రామంలోని ప్రేమ కథను చూపించారు. చివరిలో కాస్త ఎమోషనల్ కూడా వర్కౌట్ అయింది. కానీ కథలో వచ్చే ట్విస్టులు అన్ని ఊహించవచ్చు. ప్రస్తుతానికి వచ్చాక క్లైమాక్స్ లో వచ్చే ట్విస్టులు మాత్రం ఊహించడం కొంచెం కష్టమే అనిపిస్తుంది. మొత్తానికి మనుషులు పోయిన ప్రేమ మాత్రం జన్మ జన్మల ఉంటుందనే కాన్సెప్ట్ తో వివిధ జన్మల్లో ప్రేమ కథను గత వైభవంలో చూపించారు. ఈ సినిమాకి గత వైభవం అనే టైటిల్ ని ఎందుకు పెట్టాడో దర్శకుడికే తెలవాలి. ఇక ఫస్ట్ హాఫ్ లో చాలా సింపుల్ గా చూపించి సెకండ్ హాఫ్ లో ప్రేమ కథ కొంచెం వర్కౌట్ అయింది. కామెడీ అయితే అక్కడక్కడ ట్రై చేసినా గానీ వర్కౌట్ అవ్వలేదు. నటినట్లు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే దుష్యంత్ కి ఇది మొదటి సినిమా అయినా కానీ తెలుగు పాత్రలో ఎలివేషన్ చూపిస్తూ బాగానే నటించి మెప్పించాడు. ఇక రంగనాథన్ కూడా ఎప్పుడో కెరియర్ ఆరంభంలో చేసిన సినిమా కాబట్టి ఆమె కూడా నాలుగు పాత్రల్లో బాగానే మెప్పించింది. గ్రామీణ ప్రేమ కథలో మాత్రం ఇద్దరు ఒదిగిపోయారు. మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ అయితే ఎక్కడో విన్నామనే ఫీలింగ్ కలుగుతుంది. ఎడిటింగ్ విభాగం పనితీరుకొస్తే ఫస్ట్ హాఫ్ లో చాలా సీన్లు కట్ చేసి ఉంటే బాగుండేది. దర్శకుడు వివిధ కాలాల్లో వివిధ కథలు రాసుకొని వాటిని రొటీన్ గా చూపించి వాటిని కలుపుకొని ఒక కథగా మార్చి దాన్ని కూడా రొటీన్ గానే చూపించాడు. డిపార్ట్మెంట్ మాత్రం అన్ని కాలాలకు తగ్గట్లు లొకేషన్ చూపిస్తూ బాగానే కష్టపడ్డారు. నిర్మాణ విలువలు కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి గత వైభవం సినిమా జన్మ జన్మలో మారినా గాని ప్రేమ అలాగే ఉంటుందని చూపించారు. మీకు వీలుంటే ఈ సినిమాని వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.